శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీకైనా శుభవార్త చెప్పడానికి నేనే స్వయంగా వస్తున్నాను బిడ్డ. ఈ శుభవార్త వినగానే ధన్యవాదాలు బాబాని చెప్తావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకైన పనులన్నీ కూడా పూర్తి చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. అది నీకు చెప్పడానికి వచ్చానమ్మా. పూర్తిగా విను. ధన్యవాదాల బాబాని నువ్వే చెప్తావు. నీ జీవితంలో ఎలాంటి మంచి జరగడం లేదని, నాకు నా బాబా ఏమీ చేయడం లేదని ఏడుస్తూ కూర్చున్నావు కదా. అందుకే తల్లి, నీకు కష్టమైన జీవితాన్ని మొత్తం మార్చేసి నీకు నచ్చినట్లుగా బ్రహ్మాండంగా మార్చాలని అనుకుంటున్నాను. నీకు కావాల్సింది అందించేందుకు నీ బాబా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు. అది ఎప్పుడు కూడా మరవద్దమ్మా. అయితే ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, నువ్వు ఎప్పుడు కోరినా తల్లి నీకు తప్పకుండా విజయాన్ని అందిస్తాను. సంతోషం అనేది మనసి మనిషిలో మాత్రమే ఉంటుంది. పైకి కనిపించేదాన్ని చూసి మోసపోకు బిడ్డ. కఠినంగా మాట్లాడినంత మాత్రాన చెడ్డవారైపోరు. అనవసరంగా ఎక్కడ నువ్వు మాట్లాడుతున్నావో అలా మాట్లాడితే నీ చుట్టూ ఉన్న వాళ్ళు కొందరు నిన్ను చెడ్డగా చిత్రీకరిస్తారమ్మా. చెడ్డవారుగానే ముద్రిస్తారు. జాగ్రత్త. ఎందుకంటే ఈ లోకంలో ఇప్పుడు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితే చెడ్డవారిగా పరిగణిస్తున్నారు. అందుకే దీనిని కలియుగం అంటున్నారు. నిజం దాచి అబద్ధాలు చెప్పేవాడిని అందరూ కూడా నమ్ముతున్నారని భ్రమపడుతున్నారు. ఇవన్నీ నీకే ఎందుకు చెప్తున్నాను తెలుసా తల్లి? నా ప్రియమైన బిడ్డవి నువ్వు. అలాంటి నువ్వు అసలు ఈ లోకంలో ఎలా ఉంటుంది, ఈ లోకంలో ఏం జరుగుతుంది, అవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలమ్మా. నీకు సహాయం చేయడానికి నేను ఎప్పుడూ కూడా నీ ముందుకు వస్తాను తల్లి. నీ చుట్టూ ఉన్న అందరితో నువ్వు స్నేహంగా ఉన్నావు, అందరితో మర్యాద ఇస్తున్నావు. ఇవన్నీ చేస్తున్నా సరే ఇతరులు నీ గురించి తప్పుగానే మాట్లాడుకుంటున్నారు బిడ్డ.
కానీ అది నీకు తెలియడం లేదు. ఎందుకంటే వాళ్ళు నీ ముందు మాట్లాడడం లేదు, నీ ముందు నటిస్తున్నారు. వారి వల్లే నీకు ఎక్కడికి వెళ్ళినా సరే నీ మీద ఒక దురాభిప్రాయం సృష్టించారు. జాగ్రత్త తల్లి. కొంతమంది గుర్తిస్తున్నా కొందరిని మంచిగానే నమ్మి మోసపోతున్నావు. అందరినీ గుడ్డిగా నమ్మకూడదమ్మా. నువ్వు నీ మనసు చెప్పిందే వింటున్నావు, నమ్ముతున్నావు. కొందరది తప్పు అని వాదించినప్పుడు సరేలే అని మౌనంగా ఉంటున్నావు. నువ్వు ఎంత మౌనంగా ఉన్నా సరే వాళ్ళు నిన్ను గొడవలకి లాగుతూనే ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డా. ఎవరు ఎన్ని అన్నా నువ్వు నమ్మిందే చెయ్యు. అప్పుడే నీ జీవితం అత్యంత గొప్పగా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకుంటావో అది అలానే ఉంచుకోమ్మా. దాన్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఎవరి కోసమో నువ్వు మారనవసరం లేదు. ఎవరిని నువ్వు మార్చాల్సిన పని అంతకంటే లేదు. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుందా తల్లి? నువ్వు చేసే మంచి నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందమ్మా. నీ జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరు, ఒక్క నువ్వు తప్ప. నీకు రాబోయే జీవితాన్ని నేను మార్చి నీకు అందిస్తాను. నీ జీవితాన్ని మంచిగా మార్చాలి అనుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి నువ్వు చెప్పిన సందేశాలు, మాటలు ఎంతగానో ఉపయోగపడుతుంది తల్లి. ఇప్పటి వరకు ఒక సంతోషంలో ఉన్నావు కదా, బాబాగారు ఏదో ఒక సందేశాన్ని అందిస్తారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు? ఒకటి కూడా నా జీవితంలో జరగడం లేదు, బాబాగారు ఎందుకు పదే పదే వినమని చెప్తున్నారని సందేహంలో ఉన్నావు కదా తల్లి. నాకు అర్థమవుతుంది ఎందుకు వినమన్నానో, ప్రతిరోజు నేను ఎందుకు ఈ సందేశాలు చెప్తున్నానో. ఆ సందేశాలు ఒక్కొక్కటి నీ జీవితంలో నిజమవుతాయి బిడ్డ. చూడమ్మా, చెడ్డవారితో స్నేహం ఎంత ప్రమాదకరమో నీకు కూడా తెలుసు కదా తల్లి. ఏదైనా చేశామో అంటే ఏదైనా చేసే ముందు ఒక్కసారి ఆలోచించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని ప్రవర్తించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని ఆ రహస్యాన్ని నీలో నువ్వే దాచుకో. వారి ముందు మాత్రం బయటపడదు అంటే బయటపడాల్సిన పని లేదు బిడ్డ. అప్పుడే నీకు ఏం చేయాలో నీకు తెలుస్తుంది. చెడును దూరం పెట్టి మంచిని ఎప్పుడైతే చేర్చుకుంటావో అప్పుడే నీ జీవితం గొప్పగా మారుతుంది. ఎవరైతే వాళ్ళ నాలుకను అదుపులో పెట్టుకుంటారో వాళ్ళకి అన్నీ శుభాలే తల్లి, అన్నీ విజయాలే. నీ సాయి చెప్పేది విను. ఎప్పుడు కూడా నీ మనసు నీది, నాలుకని నీ కట్టుబాట్లో ఉంచుకో. అప్పుడే అన్నీ కూడా మంచిగా జరుగుతాయమ్మా. నీకు మంచి చేసే బాధ్యత నేను తీసుకున్నాను బిడ్డా. ఇక నువ్వు ధైర్యంగా ఉండు. ఇతరులతో నీ బంధం అద్దం లాంటిదమ్మా. దానిపై ఎలాంటి మచ్చలు లేకుండా, పగులు రాకుండా చూసుకోవాల్సింది నువ్వే. అలానే కొన్నిసార్లు మౌనంగా ఉండడం అతి ఉత్తమైన పని అని గుర్తుంచుకో. అది చాలా సమస్యలకు పరిష్కారంగా మారుతుంది. చూడు బిడ్డా, ఈ లోకంలో జీవించాలంటే ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకోవాలి. ఇక నీ భయాన్ని వదిలి ప్రశాంతంగా ఈ లోకంలో జీవించడానికి ముందుకు వెళ్ళు. ఎలా వెళ్ళాలో, ఏ మార్గంలో వెళితే ఏం జరుగుతుందో దిశ నిర్దేశం నేనన్నీ చేస్తాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకమ్మా. అత్యంత బ్రహ్మాండమైన జీవితాన్ని నీ కోసం నేను రాసి ఉంచాను. దిగులు పడకుండా ఆనందంగా నీ జీవితాన్ని ఆహ్వానించు. జీవితాన్ని ఆనందంగా నువ్వు జీవించడానికి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాను. అంతేగాని దుఃఖంతో ఏడుస్తూ కూర్చోవని కాదు బిడ్డా.
నువ్వు ఈ సాయి బిడ్డవి. ఎప్పుడు ఏది కావాలో ఏది అందివ్వాలో సమయానికి అన్నీ కూడా నీ దగ్గర చేస్తాను తల్లి. దేని గురించి ఆలోచించకుండా అన్నీ నేను చూసుకుంటాను. అర్థమైంది కదా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.